శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. june నెల ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని ఒకసారి వివరించుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా ఈ మాసంలో కూసింత కష్టాలు ఉన్నా ఖర్చులకు తగినటువంటి ఆదాయం కనపడుతూ ఉంటుంది. ఒక మనోధైర్యంతో గనక ఒక అడుగు ముందుకు వేయగలిగితే ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబంలో చిన్న చిన్న చికాకులు, మీ కుటుంబంలో పిల్లలకి అనారోగ్య సూచనలు, అలాగే వాహన ప్రమాదాలు కానివ్వండి, ఇనప వస్తువుల వల్ల జరిగేటువంటి ప్రమాదాలు కానివ్వండి సూచించబడుతూ ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవకాశం అవసరం ఉంది. అంటే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, ఏదో చిన్నగా చాకులో కత్తిపీటనో ఏదో ఒకటి తగలటమో, లేదంటే వాహన ప్రయాణాల్లో ప్రమాదాలు జరగడము, ఇట్లాంటి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా కుటుంబంలో కూడా చికాకులు పెరుగుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా కోసింత బాధించేటువంటి అవకాశం. మీరు కనుక జాగ్రత్త తీసుకోకపోతే వాటి ద్వారా ఎక్కువగా ప్రమాదాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. ఇక్కడ ఒక ఏదైనా చిన్న వ్యాధి ఉంది, దానికి తగినటువంటి ఒక చికిత్స, ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి తప్పనిసరిగా వెంటనే. తర్వాత చూద్దాంలే, ఏం కాదులే అనుకుంటూ ఉంటే అదే పెద్దగా మారి ఒక పెద్ద సమస్యగా మారేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్యాలు, శిరో సంబంధమైనటువంటి అనారోగ్యాలు సూచించబడుతూ ఉన్నాయి. పితృవర్గ బంధువులతో చిన్న చిన్న సమస్యలు, తగాదాలు, ఆస్తి వ్యవహారాల్లో కూడాను మీరు అనుకున్నంత అనుకూలంగా మీకు లేకపోవటం, తగిన విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే రాజకీయ నాయకులకి విశేషమైనటువంటి యోగదాయకంగా ఉంటుంది. తప్పనిసరిగా విజయం తథ్యంగా ఉంటుంది. వారికి ఉన్నతమైనటువంటి పదవుల్ని అలంకరిస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి వ్యాపారపరమైనటువంటి చికాకులు కూడా కొద్దిగా కనబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవకాశం అవసరం ఎంతైనా ఉన్నది. పెట్టుబడులు ఎక్కడ పెట్టాలి, ఎంత పెట్టాలి, ఇలాంటివి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పెట్టుబడి పెట్టడం అనేది విశేషమైనటువంటి యోగం. అలాగే విద్యార్థులు బాగా కష్టపడవలసి ఉంటుంది. అంతకుముందు ఎంత ఉన్నతమైనటువంటి ప్రతిభను కనబరిచినా ఇక june మాసంలో మాత్రం బాగా కష్టపడి చదివితే కానీ ఏదైనా వారు అనుకునేటువంటి ధ్యేయాన్ని అందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా అవసరం. కర్కాటక రాశి వారు ముఖ్యంగా ఈ నల్ల నువ్వులు బెల్లం మెత్తగా దంచి గోశాలకు తీసుకుని వెళ్ళి శనివారం రోజున ఆ గోవుకు తినిపించి గోగ్రాసానికి తగినంత ఎంతో కొంత మీకు తోచిన విధంగా ఆ గోగ్రాసం మెయింటైన్ చేసేటువంటి మేనేజ్మెంట్ వారికి ఆ గోగ్రాసం కింద అంటే గడ్డి కింద కానివ్వండి, లేదంటే ఆ ఆవుకు పెట్టేటువంటి గ్రాసం ఏదైతే ఉంటుందో దానికి కానీ ఏదైనా సరే మీకు తోచిన విధంగా ఆ గోశాలకు సహకరించండి. తప్పనిసరిగా అన్ని సానుకూలంగా జరగడానికి అవకాశం ఉంటుంది.